మనం దీనికి సంబంధించి ఒక ఇంటర్వ్యూ చేసినాం చూడండి. మదన్ గుప్తా అని చెప్పేసి ఆ వ్యక్తిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. లాస్ట్ ఇంటర్వ్యూ అనుకుంటా, KRTVలో ఉంటుంది, దయచేసి చూడండి. కులాలు వర్ణాలు, అసలు కులం ఏంది, వర్ణం ఏంది, కులాలు ఎట్లా విభజించబడ్డాయి, వర్ణాలు ఎట్లా ఏర్పడ్డాయి అన్న అంశాల మీద పూర్తి స్థాయి సమాచారం ఇచ్చేందుకు ఆ ఇంటర్వ్యూ చేసినాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా దాన్ని కూడా ఇంకా ఎలాబరేట్ చేసి ఇంకా మంచి పర్సన్స్ తోటి కానీ తనతో కానీ కంటిన్యూ చేద్దామన్న ఆలోచనలో అవుతా ఉన్నాం. ఒకసారి చూడండి దానికి సంబంధించి. అంటే దయచేసి చెప్తా ఉన్నా నేను, మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు దళితుల ఇళ్ళకు పోయి బువ్వ తింటే ఇంత అదే ఒక సెన్సేషన్, వార్తాపత్రికలు రాయాలి. దళితుల ఇళ్ళల్లో ఒక పూట బస చేసిన ఫలానా ముఖ్యమంత్రి, అదే ఒక రెడ్డీల ఇండ్లల్లా లేకపోతే బ్రాహ్మణ ఇండ్లల్లా లేకపోతే ఇంకా ఉన్నత స్థాయి వర్గాలకు చెందినటువంటి ఇండ్లల్లో పోయి తిన్నప్పుడు ఆ ఫలానా డాష్ ఇండ్లల్లో భోజనం చేసిన ముఖ్యమంత్రి అని రాస్తారా?